హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒంగోలులో ఎంతో ఫేమస్ అయిన థర్టీ ఫైవ్ ఇయర్స్ చరిత్ర కలిగిన ఒంగోలు అట్లయితే చూపించబోతున్నాను. మల్లెపూలు లాంటి ఈ అట్లు స్పాంజీ లాగా చాలా సాఫ్ట్గా ఉంటాయి ఈ అట్లయితే. ఈ అట్లలో సర్వ్ చేసే రెడ్ చట్నీ అలాగే కొబ్బరి పచ్చడి, ఈ రెండు పచ్చట్లతో సర్వ్ చేస్తారు. ఒంగోలు సత్యంగారి ఈ అట్ల కోసం అయితే క్యూ లైన్లో నుంచొని మరీ వెయిట్ చేసి మరీ తింటారు. అంత ఫేమస్ ఈ అట్లయితే, టేస్ట్ అయితే అంత బాగుంటాయి. అందుకే అంతమంది వెయిట్ చేసి మరీ తింటుంటే అలా తింటూనే ఉంటాము. అంత టేస్టీగాను అంత బాగుంటాయి. ఈ అట్లని ఎలా చేసుకోవాలి ఏంటి, అలాగే ఈ అట్లలో సర్వ్ రెండు రకాల రెడ్ చట్నీ అలాగే కొబ్బరి పచ్చళ్ళని అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా అయితే రెడ్ చట్నీ ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. ఈ రెడ్ చట్నీ కోసము ముందుగా ఎండుమిరపకాయల్ని సగానికి తుంచుకొని ఇందులో ఇత్తనాలని కొంచెం తీసివేసుకొని వీటిని వేడి నీళ్ళల్లో కనీసము ఆరేడు గంటలు నానబెట్టుకొని పెట్టుకోవాలి. మనము పిండిని ఎప్పుడు పులయబెట్టుకుంటాం కదా, అప్పుడే ఈ మిరపకాయలు కూడా నానబెట్టుకొని పెట్టుకోవాలి. తరువాత వాటర్ ఏమీ రాకుండా నానిపోయిన ఈ ఎండు మిరపకాయలను వేసుకోవాలి. తరువాత ఇందులో కొన్ని వెల్లుల్లి రెమ్మలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక చిన్న ఉల్లిపాయను కూడా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అందులోనే కొంచెం అంత చింతపండు, రెండు రెమ్మల చింతపండు సరిపోతుంది. అలాగే ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి రెడ్ చట్నీ అనేది రెడీ అయిపోయింది. దీన్నకైతే ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకుందాము. తరువాత కొబ్బరి పచ్చడి మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్పు పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. అలాగే మనము ఎంత పచ్చి కొబ్బరి వేసుకున్నామో అన్నీ వేయించి పెట్టుకున్న వేరుశనగపప్పు అలాగే పుట్నాలు కూడా యాడ్ చేసుకోవాలి. కొబ్బరి అలాగే వేరుశనగపప్పు పుట్నాలు అనేది మూడు ఈవెన్ క్వాంటిటీలో యాడ్ చేసుకోవాలి. తర్వాత వేయించిన పచ్చిమిర్చి మన కారానికి అనుసారంగా యాడ్ చేసుకొని అందులో చిన్న అల్లం ముక్క అలాగే ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. తర్వాత టేస్ట్కు సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ముందుగా దీన్ని వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒకసారి తిప్పేసుకొని దీంట్లో సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ చట్నీ అనేది కొంచెం గట్టి చట్నీగా చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చట్నీ చేసుకుంటే కొబ్బరి పచ్చడి అనేది బాగుంటుంది. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. మనకి రెడ్ పచ్చడి అలాగే కొబ్బరి పచ్చడి కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు అట్లు చేయడం కోసము పప్పునైతే నానబెట్టాలి. ఒక వెడల్పాటి బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మినపప్పుకి మూడు కప్పుల బియ్యాన్ని, బియ్యం కూడా డెబ్బై నాలుగు బియ్యం అయితే మనకి పిండి అనేది బాగా ఒదుగుతుంది. అలాగే మనకి అట్టులు వేసినప్పుడు చాలా సాఫ్ట్గా వస్తాయి. అందుకని డెబ్బై నాలుగు రకము బియ్యం కనుక యాడ్ చేసుకుంటే అట్లు అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఈ డెబ్బై నాలుగు రకం బియ్యం కనుక మీ దగ్గర లేకపోతే మామూలు సోనా మసూరి బియ్యం అయినా వేసుకోవచ్చు, లేదా రేషన్ బియ్యం అయినా వేసుకోవచ్చు. దీనికి ఒక కప్పుకి మూడు కప్పుల బియ్యము, అలాగే ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత మెంతులు కూడా వేసుకొని వీటిని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసుకొని కనీసం ఈ పప్పు అనేది ఎనిమిది గంటల పాటు నానబెట్టుకోవాలి.
ఇవి నానుతున్న టైంలోనే మరొక వైపు ఏ కప్పుతో అయితే మనం మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్పుతోటి అటుకులను తీసుకొని అటుకులు బాగా వాష్ చేసి నానబెట్టుకొని పెట్టుకోవాలి. మనకి ఎనిమిది గంటలకి పప్పు అనేది చక్కగా నానిపోయింది కదా.
అలాగే మనం నానబెట్టుకున్న అటుకులు కూడా చాలా బాగా మెత్తగా నానిపోయాయి. ఈ అట్లకి పిండిని గ్రైండర్లో వేసుకుంటే అట్లు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో వేసుకునే పని అయితే ఒక నిమిషం గ్రైండ్ చేసుకొని ఆపి పిండి అనేది వేడెక్కకుండా గ్రైండ్ చేసుకోవాలి.
ముందుగా గ్రైండర్ని ఆన్ చేసుకొని కొంచెం సాల్ట్ వాటర్ని యాడ్ చేసుకొని మనం పిండి కనుక వేసుకుంటే పిండి అనేది చుట్టుకోకుండా చాలా బాగా మెదుగుతుంది. వాటర్ ఏమీ రాకుండా మనము ఈ పప్పు అనేది గ్రైండర్లో వేసుకుందాము. ఈ పప్పు వేసుకున్న తర్వాత దీంట్లో ఈ గ్రైండ్ చేసేటప్పుడే మనం ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అయితే యాడ్ చేయాలి. అదేంటంటే కొంచెం వాటరు, అలాగే మనము అన్నం వార్చినప్పుడు వచ్చే గంజి కొంచెము అలా మిక్స్ చేస్తూ ఈ పిండిని అనేది గ్రైండ్ చేసుకుంటూ ఉండాలి. నేను ఒకవైపు వాటరు ఒకవైపు గంజి వేసి పిండిని అయితే గ్రైండ్ చేస్తున్నాను. ఇది కొంచెం మెదిగిన తర్వాత నానపెట్టుకున్న అటులను కూడా యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఎంత మెత్తగా గ్రైండ్ అయితే మనకి అట్లు అనేవి అంత సాఫ్ట్గా అంత స్పాంజీగా వస్తాయి. మనము కాటుకులాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడానికి కనీసము ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. ఇదంతా గ్రైండర్ నుంచి తీసి ఒక బౌల్లోకి తీసుకొని దీన్ని కనీసము ఏడెనిమిది గంటలు అయితే పులయ పెట్టుకోవాలి. ఏడెనిమిది గంటలకి మనకి పిండి అనేది చక్కగా పులుస్తుంది.
పిండి అనేది ఎంత చక్కగా పులిచి పొంగితే మనకి అట్లు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి.
మనం గ్రైండ్ చేసుకున్న పిండి అనేది ఎంత చక్కగా పులిసిందో చూడండి. దీన్ని ఒకసారి బాగా గరిటతో కలిపేసుకోవాలి.
బాగా కలుపుకున్న తర్వాత మనకి అట్లకి ఎంత పిండి కావాలి
పిండిని మరొక బౌల్లోకి తీసుకొని మిగతా పిండిని ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకున్నామంటే రెండు మూడు రోజులు చక్కగా మనం ఈ పిండిని యూజ్ చేసుకొని అట్లయితే వేసుకోవచ్చు. పిండిని అయితే చక్కగా కొంచెం వాటర్ని వేసుకొని గంటె జారుడుగా కలిపెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక్కసారి వాటరు అలాగే ఆయిల్ వేసి గ్రీస్ చేసి పెట్టుకుంటే మనకి అట్లు వేసుకున్నప్పుడు అంటుకోకుండా వస్తాయి. హీట్ అయిన ప్యాన్ మీద ఒక గరిటెడు పిండి వేసుకొని సెట్ దోశలాగా కొంచెం మందంగా వేసుకోవాలి. అట్లు అనేవి కొంచెం మందంగానే ఉంటాయి. ఇవి సిమ్లో పెట్టుకొని కాలిస్తే మనకి చక్కగా కాలుతాయి. ఫిఫ్టీ పర్సెంట్ కాలిన తర్వాత దీని మీద కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని మరొక వైపు కూడా తిప్పేసుకొని మరి కొంచెం సేపు కాలనివ్వాలి. బాగా కాలిన తర్వాత వేరే ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇదే విధంగా మనకి ఎన్ని అట్లు కావాలో అన్ని అట్లను ఇదే విధంగా వేసుకుంటే మనకి ఎంతో సాఫ్ట్గా లేదా స్పాంజీగా ఉండే అట్లయితే చక్కగా రెడీ అయిపోతాయి.
ఇంతేనండి, ఒంగోలు ఫేమస్ అయిన మల్లెపూ లాంటి స్పాంజీ అట్లయితే రెడీ అయిపోయాయి. ఈ అట్లతో మనం రెడీ చేసి పెట్టుకున్న రెండు రకాల పచ్చళ్ళతో తింటూ ఉంటే చాలా బాగుంటాయి. మీకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా, నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ అట్లని మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.